సర్కార్ దవాఖాన్లలో కొందరు సిబ్బంది తీరు ఎట్లుంటది? పేషెంట్లు గిలగిల కొట్టుకుంటున్నా నెత్తిల పేర్లు చూసుకునేంత బిజీలు ఉంటారు. జ్వరం వచ్చిందనో రోగం వచ్చిందనో దవాఖాన్లకు పోతే జర చూడురి సార్ అంటే కూడా మస్తు కసురుకుంటారు. కొందరు సూది గోళీలు ఇచ్చేటోళ్ళు అయితే వాళ్ళ ఆస్తులు రాస్తున్నట్టే మస్తు ఫీల్ అవుతుంటారు. అందులో మంచిగా సేవలు చేసేటోళ్ళు కూడా ఉన్నారనుకోర్రి. అట్నే ఇగో పేషెంట్లను నిడిచిపెట్టి కాలేజీ క్యాంటీన్ల ముచ్చట్లు పెట్టినట్టు ముచ్చట పెట్టుకునే బ్యాచ్ వాళ్ళు కూడా ఉన్నారు. కావాలంటే చూసిరా పోర్రి.
కాకినాడ జిల్లా పత్తిపాడు సిఎస్సి దవాఖాన సిబ్బందోళ్ళు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు కదా. ఎంత పని రాక్షసులు అంటే దవాఖానలో అందరు మంచిగా అర్రలో కూర్చొని బాతాలు కొట్టుకునేంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారట. డిసిహెచ్ఎస్ స్వప్న మేడం దవాఖానలో సడన్ చెకింగ్కు పోయినప్పుడు డ్యూటీ డాక్టర్లు అందరూ ఒకటే రూమ్లో కూర్చొని మంచిగా ముచ్చట్లకు మూతులు చాపిరట. అడ్డెడ్డెడ్డెడ్డెడ్డే, మీ డీప్ డిస్కషన్ను నేనేమన్నా డిస్టర్బ్ చేసినా కానివ్వండి కానివ్వండి అనుకుంటా మేడం పోయింది. డాక్టర్లు షాకు, మేడం రాకు.
Is this way of examining the patients? చెప్పు, పేషెంట్స్ ఎందుకు వస్తారు ఇక్కడికి? Why patients are coming to government hospital?
ఇక డాక్టర్లను నిల్సుండబెట్టి ఠాగూర్ సినిమాల చిరంజీవి సార్ లెక్క వాళ్ళ క్లాస్ ఇచ్చిందట మేడం. డ్యూటీకి వచ్చిర్రా ముచ్చట్లు పెట్టుకునే తందుకొచ్చిర్రా? ఒక యాప్రాన్ లేదు, స్టెథోస్కోప్ లేదు, ఎవరికన్నా జ్వరం వచ్చో నొప్పనో వస్తే ఏం పెట్టి చూస్తారు?
Chest pain తోటి వచ్చిండు పేషెంట్. స్టెత్ లేకుండా ఎలా చూస్తారు పేషెంట్ని? ఒక ఏప్రన్ వేసుకుందాము, ఐడి కార్డ్ వేసుకుందాము, ఒక స్టెత్ వేసుకుందాము, అట్లీస్ట్ పేషెంట్కి డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నానే ఫీలింగ్ అన్న వస్తుంది.
ఇగో గీ కంప్యూటర్ చూడుర్రి, దీని మీద గిద్దెడు దుమ్ము పట్టింది. ఈ దుమ్ము దులుపుకునేంత తీరువాటం లేకుంటున్నారు. మీ దవాఖానలో డ్యూటీలేసే ఇన్ఛార్జి ఏం చేస్తున్నట్టు? ఇదేం మీ కాలేజీలో క్యాంటీన్ కాదు పనిడిచిపెట్టి గప్పాలు కొట్టుకునేటందుకు. ఇష్టం వచ్చినట్టు ఉంటామంటే కుదరది, సస్పెండ్ చేసి ఇంటికి తోలుతా ఏమనుకుంటున్నారో. ఇప్పటి సందన్న జర పని మీద ధ్యాస పెట్టుర్రి, డాక్టర్ల డిగ్నిటీని కాపాడుర్రి అనుకుంటే ఇక మేడం గట్టిగానే సొట్లు పెట్టింది.
Are you using this system? For what you are using? మరి తుడుచుకోవాలి కదా. ఎట్లుంది? ఏం చేస్తున్నావు? కామన్ సెన్స్ లేదా నీకు?